ఏం పేరు మీ పేరు?
లంబాడి శ్రీనివాస్.
ఆ?
లంబాడి శ్రీనివాస్.
లంబాడి శ్రీనివాస్. ఏమైంది మీకు?
ఎంపీఓ టార్చర్ పెట్టి. ఎంపీఓ టార్చర్ పెట్టిండు.
ఎంపీఓ టార్చర్ పెట్టిండు. ఏం పేరు?
అబ్దుల్ వహీద్.
అబ్దుల్ వహీద్. ఎక్కడ ఆఫీస్ ఎక్కడ మీది?
ఇల్లంతకుంట.
ఇల్లంతకుంట. దేనికోసం?
నాకు వేరే డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. నో డ్యూ సర్టిఫికేట్ కావాలి. 2019 నుంచి ఆయనకు రిపోర్ట్ అన్నీ ఇవ్వాలంట. నేను వచ్చింది 2022 నవంబర్లో. అప్పటి నుంచి పైసలకు ఆశపడి బాగా టార్చర్ పెడుతుండు. కులం కులం పేరుతో ద్వేషించడము. నీకు జాబ్ నీకు రాలేదు, నువ్వు ఎవరి ద్వారా నువ్వు జాబ్ ఎగ్జామ్ రాపిచ్చి నువ్వు వచ్చి ఇది దీంట్లో కూర్చున్నావు. ఇప్పటికి 9 జాబులు వచ్చినాయి నాకు. ఇష్టమున్న కులము అది ఇదితో వచ్చినప్పటి నుంచి ఘోరంగా తిట్టడము, అందరి ముందు ఫీల్ చేయడము. సీఎం ప్రోగ్రాంలో ఆర్డర్ కాపీ తీసుకున్నా, దానికి ద్వేషించడము, అందరి ముందు ఈ చేయడము, ఘోరంటే అతి ఘోరంగా తిట్టడము.
ఆయన టార్చర్.